మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఒకటి రెండు వచనం.
ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులును ప్రజల పెద్దలందరును యేసయ్యను చంపింపవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి, ఆయనను బంధించి తీసుకునిపోయి అధిపతియైన పొంతి పిలాతునకు అప్పగించిరి.
చాలు. ఉదయం అయినప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసయ్యను చంపించవలనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి. చాలా ఆశ్చర్యంగా ఉంటది, ఆయన బంధించడం ఏంటి? ఆయన దేవుడు కదా, సాక్షాత్తు దేవుడు మానవునిగా వచ్చారు కదా. ఆయన పేర్లు పెట్టబడిన బలవంతుడైన దేవుడు, ఆ పేర్లలో ఒక పేరు. బలవంతుడైన మనుషుల్నే పట్టుకోలేం, అలాంటిది అసలు దేవుణ్ణి ఎలా పట్టుకోవడం సాధ్యం అవుద్ది మనుషులకి? అసాధ్యం, అసంభవం. చాలాసార్లు అంటారు సరే మనుషులు, నేను తగ్గాను కాబట్టి నువ్వు మాట్లాడ, నేను ఒప్పుకున్నాను కాబట్టి నువ్వు మాట్లాడగలుగుతున్నావు, నన్ను నేను తగ్గించుకున్నాను కాబట్టి నువ్వు నా ఎద్దుకు రాగలిగావు. అదే అంటారు దేవుడు కూడా. యేసు ప్రభు వారు ఏమంటారంటే, మీరు నా పిల్లలరా, మీరు చేసిన పాపం వల్ల మీరు నరకానికి పోతారు, అది తట్టుకోలేక నేను తండ్రిగా మీకోసం భూమి మీదకి వచ్చి నన్ను నేను తగ్గించుకొని, నా శక్తిని తగ్గించుకొని, నా మహిమను పక్కన పెట్టి మీకోసం మీకు బదులుగా నేను బంధించబడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మీకోసం, మీకు బదులుగా, మీ విడుదల రక్షణ కోసం నేను బంధించబడుతున్నాను. అది ఓన్లీ ఏదో చదువుకుని వెళ్ళిపోతే మనంత పిచ్చోళ్ళు భూమి మీద ఎవరు ఉండరు. ఓహో అలా బంధించారా అని జాలితో చుచ్చు చుచ్చు అంటే అసహ్యంగా ఉంటుంది. అంటే నీకేం తెలియదు, ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు, ఎవరి కోసం శ్రమలు భరించారు అన్నది చాలా ప్రాముఖ్యం. క్రైస్తవ్యంలో తెలుసుకోవాల్సిన విలువైన పాయింట్ అనమాట. అక్కడికి వెళ్ళిపోవాలి సందర్భంలో బంధించబడ్డారంటే అది నా పాపం నిమిత్తమే. ఎక్కడుండాల్సిన ఆయన ఎక్కడికి వచ్చారు? పరలోకంలో సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించే దేవుడు. పరలోకంలో ఉన్న దేవదూతలు కూడా దగ్గరికి వెళ్ళలేవు, అసాధ్యం అది. సృష్టికర్త మహిమగల దేవుడు, సర్వశక్తిమంతుడు ఆయన. అంటే దేవుడు one and only one unique person అనమాట. ఆయన దగ్గరికి వెళ్ళటం, ఆయనతో చనువుగా ఉండటం అవన్నీ అసాధ్యం, అసంభవం అది. మహాదేవుడైన మహిమగల దేవుడు సమీపించరాని తేజస్సులో, అంటే దగ్గరికి వెళ్తానికి కూడా సరిపోరు, ఎవరు వెళ్ళలేరు, ఈవెన్ దేవదూతలు కూడా, ఇంకా మనుషులు అసాధ్యం అది. అటువంటి దేవుడు నీ కోసం, నీ మీద ప్రేమతో ఎంత తగ్గించుకున్నారంటే మహిమంతా పక్కన పెట్టి, శక్తి అంతా పక్కన పెట్టి ఒక సామాన్యమైన ఆర్డినరీ పర్సన్ గా అప్పజెప్పేసుకున్నారు శత్రువులు. దేనికి? గౌరవించబడటానిక, ఘనపరచబడటానిక కాదు. అందరూ యేసయ్యను చంపించవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఎందుకు బంధించబడ్డారు? బంధించబడిన తర్వాత ఏమన్నా సంతోషం కలిగింది ఆయనకి? అవమానం జరిగింది, గాయం జరిగింది, దెబ్బలు, రక్తం. నీకోసం ఇదంతా ఎవరి కోసం? నీకోసం, నా కోసం. నీ పాపం వల్ల, నా పాపం వల్ల ఆయన బంధించబడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అయితే అక్కడి వరకు బానే ఉంది. ఆయన బంధించబడ్డారు కాబట్టి బంధించబడాల్సిన మనం బంధించబడకుండా కృప ద్వారా విడిపించబడి రక్షించబడి రోజు ఆయన సన్నిధిలో ఆనందిస్తున్నాం, పరవశిస్తున్నాం. నరకం నుంచి తప్పించబడ్డాం, అగ్నిగుండం నుంచి తప్పించబడ్డాం, అంతవరకు బానే ఉంది. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం, ఎవరైనా ఎంత గొప్ప దేవుడు, ఎంత శక్తిమంతుడు, నీ కోసం శక్తి లేనివానిగా మారి లేదా ఉన్న శక్తిని తగ్గించుకొని శత్రువులకి అప్పగించుకొని నీ కోసం ఆయన అన్ని భరించారు. నువ్వు ఆ స్తుతి చెప్పేటప్పుడు హృదయం కదిలిపోవాలి, మొత్తం నీ క్లారిటీగా గుర్తుకు రావాలి, అసలు తెలియాలి నీకు. ఇప్పుడు సమస్య ఏంటో తెలుసా, నువ్వు స్తుతిస్తున్నావు చూసావా, ఫస్ట్ బుక్ స్తుతించడం వేరు, రెండో బుక్ స్తుతించడం వేరు. ఫస్ట్ బుక్ లో బైబిల్లో ఉన్న వంద స్తుతులు రాయడానికి దేవుడు కృప చూపించారు, అది ఒక టైపు. ఇది త్యాగానికి సంబంధించి ఇది చాలా డిఫరెంట్ గా ఉంటది. ఎలుగెత్తి స్తుతిస్తానికి సెట్ అవ్వదు. అంటే ఇక్కడ నేను చేసిన పాపాల నిమిత్తం నా కోసం బంధించబడిన యేసయ్యా అని నువ్వు మోకాళ్ళేసి ప్రేమతో, కృతజ్ఞతతో, కన్నీళ్ళతో thanks యేసయ్యా అని నువ్వు ఈ స్తుతి ప్రజెంట్ డేస్ లో నువ్వు చెప్తూ ఉంటే ఆయన నిన్ను చూసి ఏడుస్తారు. ఆయన ఆయన నిన్ను చూసి కలం నీళ్లు కార్చుకుంటారు. సీరియస్ గా చెప్తున్నాను, దేవుని ఆత్మ కలిగి దేవుని సేవకుడుగా నువ్వు ఈ స్తుతి చెప్తూ ఉండగా ఎమోషన్ తో, ప్రేమతో తగ్గించుకొని మీ పాదాలకి కృతజ్ఞతాస్తుతులని కన్నీళ్లు కారిస్తే ఆయన కన్నీరు కారుస్తారు. ఎందుకని? నీ కన్నీరు చూసి నా బిడ్డ నా త్యాగాన్ని ధ్యానిస్తుంది, నా బిడ్డ నా త్యాగాన్ని గుర్తించింది అని కాదు, అస్సలు కాదు. నువ్వు అడిగితే నీకు ఆ కనెక్షన్ ఉంటే ఎందుకు ప్రభువా ఏడుస్తున్నారు, ఎందుకయ్యా కళ్ళ నీళ్ళు పెట్టుకుంటున్నారు, ఎందుకయ్యా ఇప్పుడు నేను స్తుతిస్తుంటే ఈ స్తుతించడంలో మీరెందుకు ఏడుస్తున్నారు అని అడిగితే, ఎప్పటికీ నువ్వు నన్ను బంధించేసావు కదమ్మా నా కుమారుడా, నన్ను బంధించేసింది నువ్వే. అప్పుడు బంధించారు, ఇష్టపడి బంధించబడ్డా, నీ కోసం బంధించబడ్డా. ఈ రోజు నీ ద్వారా ప్రజల్ని రక్షించుకోవాలనుకున్నాను, నీలోంచి అందరికీ నేను స్ప్రెడ్ అవ్వాలనుకున్నాను, కానీ నువ్వే నన్ను బంధించి నా పిల్లల్లోకి నేను వెళ్లకుండా నాకు అడ్డుపడుతుంది నువ్వే. నువ్వే సాతాను వలె అడ్డుపడుతున్నావు, నువ్వే ఒక రాయి వలె అడ్డుపడుతున్నావు. నీ ఒక్కడి కోసమే నా ప్రాణం పెట్టింది, నీ ఒక్కదాని కోసమేనా నేను త్యాగం చేసింది. అందరూ నా పిల్లలు కాదా? అందరూ నా స్వరూపం కాదా? ఎందుకు నన్ను బంధించావు? బంధించేసి కొన్ని సంవత్సరాలుగా నా దాసుడు ద్వారా నేను మాట్లాడినా ప్రకటించండి, ప్రజల్ని రక్షించండి అని నీకు ఎన్నో వరాలు ఆధిక్యతలు ఇచ్చి స్థానం స్థాయినిచ్చి వచ్చి నా ఎదురుగుండా కూర్చొని నా కోసం బంధించబడ్డారు అని నువ్వు స్తుతిస్తే సంతోషపడమంటావా, నవ్వమంటావా అని అడుగుతారండి. ప్రతి ఒక్కరిని అడుగుతారు ఆయన. సమరయ స్త్రీ ఒక్కసారి మాట్లాడితే, ఒక్కరోజు ఒక్కసారి మాట్లాడితే వెళ్ళి గ్రామం అంతటిని తీసుకొచ్చి దేవుడికి అప్పచెప్పేసిందండి. ఎన్ని లక్షల సార్లు నీతో మాట్లాడారు, ఎన్ని వేల సార్లు దైవజనుడు బాధతో, వేదనతో, అది నా ద్వారా, వేరే వాళ్ళ ద్వారా, బయట యూట్యూబ్ ప్రసంగాల ద్వారా ప్రజలు నశించిపోతున్నారు, నేను దప్పికొనుచున్నాను, సువార్త ప్రకటించండి, నశించిపోతున్నారు, అగ్నిలోంచి లాగండి కొంతమందినని నీ చెవులతో ఎన్ని వేల సార్లు విన్నావు ఇన్ని సంవత్సరాల్లో. ఏ రోజు దాన్ని పట్టించుకోలేదు, ఏ రోజు కనీసం ప్రయాస పడటం గాని, తండ్రి నాకు ఇచ్చిన ఈ రక్షణ నా ద్వారా అనేక మందికి వెళ్ళాలి, నా ద్వారా అనేక మందికి స్ప్రెడ్ అవ్వాలి, నాలోంచి మీరు అందరిలోకి వెళ్ళాలి ప్రభువా. కనీసం బాధ లేదు, చెడిపోయింది నీ హృదయం, పాడైపోయింది కఠినత్వంతో. ఒక మాట చెప్పాలంటే దెయ్యంతో నువ్వు సమానం అయిపోయావు. దెయ్యానికి ఫీలింగ్స్ ఉండవు, దెయ్యానికి ఏడుపు, జాలి, దయ ఉండవండి దెయ్యాలకి. దేవుని స్వరూపం అయితే, దేవుని పిల్లలైతే కనికరం ఉంటది, దేవుని పిల్లలైతే జాలి ఉంటది, దేవుని పిల్లలైతే అవన్నీ ఉంటాయండి. నాకు అనవసరం ప్రభువా, మీ పిల్లలు చచ్చిపోయినా నాకు అనవసరం, మీ పిల్లలు ఏమైపోయినా నాకు అనవసరం, మీ పిల్లలు పోతే నాకేంటి, నేను రక్షించబడ్డా చాలు, నేను ఈ రోజు మీ సన్నిధిలో ఉన్నా చాలు. తట్టుకోలేరు ఆయన, భరించలేరు, ఓర్చుకోలేరు ఆయన. కాబట్టి ఆ స్తుతి చెప్పడం అంటే నువ్వేదో గెలిచినోళ్ళలాగా కాదు, ఓడిపోయిన వ్యక్తిగా నువ్వు చెప్పాలి. నా కోసం అప్పుడు బంధించబడ్డారు, ఇప్పుడు నా పాపం వల్ల, నా స్వార్థం వల్ల మీరు బంధించబడే ఉన్నారయ్యా. ఇన్ని సంవత్సరాలలో ఒక పది మందిని కూడా నేను రక్షించలేకపోయాను. ఇన్ని సంవత్సరాలలో ఒక పది మందిని, ఐదు మందిని కూడా పూర్తిగా రక్షించిదిగో తండ్రి, మీరు నాకు ఇచ్చిన ఈ రక్షణ ఈ ఐదుగురికి అలవా పరిచయం చేశాను. మీరు నాలోకి వచ్చారు కదా, నాలోంచి వీళ్ళలో కూడా వెళ్ళండి ప్రభువా అని ఐదుగురిని కూడా ఇవ్వలేకపోయాను. వింటున్న మీరు మళ్ళీ గంట అరగంట తర్వాత దులిపేసుకుంటారు, ఎందుకంటే ఎప్పుడో మీ మనస్సాక్షి చచ్చిపోయింది. పేరుకు మాత్రమే బ్రతుకున్నారు కానీ, అందుకనే ఉంటది జీవించుచున్నామన్న పేరు మాత్రమే గాని మృతుడవే నీవు, మృతుడవే. కాబట్టి ఆ స్తుతిలో అంత అర్థం ఉంది. ఆ స్తుతి చెప్పేటప్పుడు గుండె పగిలిపోవాలి. ఆ స్తుతి చెప్పేటప్పుడు అయ్యా నా దరిద్రమైన పాపాల వల్ల, నా నీచమైన పాపాల వల్ల, బరి తెగించిన నా పాపాల వల్ల నేను బంధించబడాలి, నా తండ్రిగా మీరు బంధించబడ్డారు, నన్ను బంధించబడనివ్వకుండా ఆపేశారయ్యా. కానీ ఈరోజు కృతజ్ఞత విహీనుడిగా, విశ్వాసఘాతకుడిగా నాలోనే మిమ్మల్ని బంధించేశాను గాని నా ద్వారా అనేక మందికి మీరు వెళ్ళేలాగా మాత్రం మీరు మార్గం సరళం చేయలేదు ప్రభువా. ఎప్పటికైనా నన్ను వాడుకోండి. ఎప్పుడు చచ్చిపోతానో తెలియదు, మీరు ఆకడెప్పుడో తెలియదు, నా పోకడెప్పుడో తెలియదు తండ్రి. ఇవాళున్న ఆరోగ్యం రేపు ఉండదు, ఇవాళున్న శక్తి రేపు ఉండదు తండ్రి, ఇవాళున్న పరిస్థితి రేపు ఉండదు, అనుకూలత రేపు ఉండదు అయ్యా అని ఎవరైతే ఆ స్తుతి చెప్తూ కన్నీళ్లతో కృతజ్ఞత చెల్లిస్తూ పాపాన్ని ఒప్పుకుంటూ అయ్యా నన్ను పాత్రగా వాడుకోండి, ఈ రోజు నుంచి నాలో ఉన్న మీరు అందరిలోకి వెళ్ళాలి. సమరయ స్త్రీ ఒక్క ఆడది నడుచుకుంటా వెళ్ళిపోయి వెంటనే వెళ్ళిపోయి గ్రామంలో ఉన్న అనేక మంది రక్షించింది అయ్యా, అనేక మందిని మీ వైపు తిప్పింది. ఒక్క రోజుకే తిప్పితే ఇన్ని సంవత్సరాలుగా ప్రేమను అనుభవిస్తున్నాను, కృపను అనుభవిస్తున్నాను, కార్యాలు చూస్తున్నాను, ఎన్నో మేలులు పొందుకున్నాను మీ ద్వారా, కృప ద్వారా ఎన్నెన్నో అద్భుతాలు ఆశ్చర్యాలు చూశాను గాని ఎవరిని రక్షించట్లేదయ్యా. నాకెందుకు, నాకు అవసరం లేదు, నేను కాదు చేయాల్సిన పని, ఏంటేంటో సాకులు పెట్టుకొని సాతానుతో కలిసి మిమ్మల్ని ఏడిపిస్తున్నాను ప్రభు అని ఎవరైతే కన్నీళ్లు గారుస్తారో ఖచ్చితంగా దేవుడు వాళ్ళని వాడుకుంటారు. ఎందుకంటే ఎప్పటికైనా ఆయన ఎదురు చూస్తూనే ఉన్నారు నీ కోసం, నా కోసం. ఒక్క లైన్లో చాలా అర్థం ఉంది. నా కోసం బంధించబడిన అప్పుడు ఆయన బంధించబడ్డారు, ఇప్పుడు బంధించబడ్డారు. అప్పుడు ఆయన అవమానించబడ్డారు, ఇప్పటికీ నా వల్ల నీ వల్ల ఆయన అవమానించబడుతున్నారు. అప్పుడు ఆయన సిలువ వేయబడ్డారు, ఇప్పటికీ మన వల్ల మన పాపాల వల్ల సిలువ వేయబడుతున్నారు. ఏంటండి అది? అన్నీ తెలిసి ఇప్పటికీ భరిస్తున్నారు మనల్ని, కానీ పాతాళానికి తోసే అధికారం ఉండి కూడా తోయట్లేదండి ఆయన. ఏం ప్రేమ అండి బాబు. అదే నీకు నాకు అధికారం ఉంటే నీ శత్రువులు నా శత్రువులు నీ పాటికి ఏం చేసేవాడు అంటే. ఆయన చేతిలో అధికారం ఉంది, సర్వాధికారి. ఆయన అడిగేవాడు ఎవడున్నాడు? అపోజిషన్ పార్టీ ఉంటుందా? నిన్ను నన్ను మరణానికి అప్పగించి పాతాళాన్ని తోసేస్తే ఎవడు అడుగుతాడు ఆయన్ని? ఆయన అడగగలిగిన వాళ్ళు ఉన్నారా? ఏదో ఒక ఆశ అండి, చిన్న ఆశ ఆయనకి, మారతామని ఆశ, ఇప్పటికైనా ఆయన వైపు తిరుగుతామని, ఇప్పటికైనా పాపాన్ని విడిచిపెడతామని, ఆయన వైపు తిరుగుతామని ఆ నమ్మకమే మనల్ని భరించేలా చేస్తుంది. అనుదినము మన పట్ల ఆయనకి నూతన వాత్సల్యత కలిగిద్దంట. అది శాశ్వతమైన ప్రేమ, అది గొప్పదండి. దాన్ని చులకనగా చూడొద్దు, తక్కువగా ఆలోచించొద్దు. దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటారు. మనం మారతామని ఒక ఆశ. తప్పిపోయిన కుమారుడు కోసం ఎదురు చూస్తున్నాడండి తండ్రి. ఏదో ఒక రోజు వస్తాడు, ఏదో రోజు నా బిడ్డ నా దగ్గరికి వస్తాడు, ఎదుర్కొంటూ వస్తాడని ఎదురు చూస్తూ ఉన్న ప్రేమ అండి. విననొల్లని ప్రజల మీద చేతులు చాపి దినమెల్లా ఎదురు చూస్తుందండి ఆ ప్రేమ. అంతేగాని పట్టించుకోవట్లేదు కదా వదిలేశారేమో అనుకోవద్దు. కన్నీళ్లతో ఎదురు చూస్తున్న ప్రేమకి సరెండర్ అయిపోతావా? లొంగిపోతావా? అప్పగించుకుంటావా? మీ ప్రేమ కోసం ఏదైనా చేయొచ్చు తండ్రి, మీ ప్రేమ కోసం ఏదైనా అయిపోవచ్చు తండ్రి, ప్రాణం అన్న వదిలేచ్చు తండ్రి. కళ్ళు మూసుకొని నేను మిమ్మల్ని బంధించిన ఈ రోజు నుంచి మిమ్మల్ని కానీ మీరు ఇచ్చిన పుస్తకాలు కానీ ఏది బంధించను నన్ను, నాకు ఆ కృప ఇస్తారని అడుగుతావా? చెప్పాలి. దేవుడు నీతో సూటిగా మాట్లాడారు, డైరెక్ట్ గా మాట్లాడారు. పరిచర్య చేయడానికి ఎన్నో కోణాలు ఉంది, ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎంతో సమయం ఉంది. కానీ అన్ని పక్కన పెట్టి దేవుని బంధిస్తున్నాం. ఎలుగెత్తి చెప్పాలి, బంధించేశానయ్యా, అప్పుడు నా వల్ల మీరు బంధించబడ్డారు నన్ను రక్షించడానికి, ఇప్పుడు నేను మళ్ళీ బంధిస్తున్నానయ్యా. సర్వశక్తిమంతుడయ్యి నా కోసం మీరు బంధించబడ్డారు. మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు, మీ శక్తిని పక్కన పెట్టారు, మీ మహిమను పక్కన పెట్టారు. రోషం గల దేవుడయ్యుండి మిమ్మల్ని మీరు తగ్గించుకొని నా కోసం ఒకప్పుడు బంధించబడ్డారు. అందుకే ఈ రోజు రక్షించబడ్డా, అందుకే మీ సన్నిధిలో ఉన్నా, అందుకే ఈ రోజు మీ కృప అనుభవిస్తున్నా నేను. కానీ దరిద్రం ఏంటంటే ఎప్పటికీ నా వల్ల మీరు బంధించబడే ఉన్నారయ్యా. నా స్వార్థంతో బంధించేశా, నా అహంతో బంధించా మిమ్మల్ని, నా గర్వంతో బంధించాను. నా వల్ల మీకు ఏ సంతోషం లేదయ్యా, నా వల్ల మీకు ఏ ఆనందం లేదు, ఏ లాభం లేదయ్యా. నా మీద పెట్టిన పెట్టుబడి అంతా వ్యర్థమేనయ్యా. వేరే వాళ్ళకి పెట్టుబడి పెట్టుంటే ఎంత బాగుండేదనయ్యా. నమ్మకంగా పిలిచారయ్యా. తమ్ముడా, చెల్లి, అన్నా, ఆశతో పిలుచుకున్నారన్న మనందరినీ నాన్నగారు నమ్మి పిలుచుకున్నారు, ఆశతో పిలుచుకున్నారు. ఎంతో ఆశతో పిలుచుకున్నారు నన్ను, అలుసుగా తీసివేసినాను మిమ్ము, ఎంతో ఆశగా పిలుచుకున్నారు నన్ను, అంతే అలుసుగా తీసివేసినాను మిమ్ము, మీ కంటి పాపలా చూసుకున్నారు నన్ను, మీ కన్నీటికి కారణం నేను. ఎంత కాపుదల, ఎంత కంచి వేసి కంటికి రెప్పలాగా నిన్ను కాపాడుకుంటున్నా నీ దేవుణ్ణి బంధించేస్తావా? కరోనాలో తప్పించారు, రోగాల నుంచి వ్యాధుల నుంచి నీ దేవుడు ఎందుకు తప్పించారో తెలుసా? నీ ద్వారా ఆయన అనేక మందికి పరిచయం అవ్వాలని, నీ ద్వారా ప్రజలు రక్షించబడాలని, నీ ద్వారా జనాంగం రావాలని ఆశపడ్డారు ఆయన. అన్ని మేలులు పొందుకొని నాకు అనవసరం, నేను లెగుస్తాను, తింటాను, పడుకుంటాను, నేను పని చెయ్యను, దేవుని రాజ్యం కట్టనని భీష్మించుకుని కూర్చున్నావు. స్వార్థంతో బంధించేసావు, అహంతో బంధించేసావు, గర్వంతో బంధించేసావు దేవుణ్ణి. ఎన్నో మారులు క్షమించినారు నన్ను, మారని నా బ్రతుకు సిలువ వేసింది మేము, ఎంతో ఓర్పుతో సహించినారు నన్ను, ఈ లోకాశలతో నే మరచితి మిమ్ము. నరకపు కూపములోనే వేదన పడలేనని దేవా మీరే నరుడై బలియాగమైతిరా, నరకపు కూపములోనే వేదన పడలేనని దేవా మీరే నరుడై బలియాగమైతిరా. కనబడుతున్నది మీ త్యాగం, ప్రాణం పోతున్నా పనియా బలియాగం, ప్రాణం పోతున్నా పనియా బలియాగం. నేను ఒక్క మాట చెప్తున్నాను, ఒక్క నిమిషంలో భూమి మీద నుంచి తోసేయగలరు. కేవలం ఆయన ప్రేమ నువ్వు మారాలని కోరుకుంటుంది తప్ప, నువ్వు బ్రతకాలని కోరుకుంటుంది, నిన్ను బాగు చేసి వాడుకోవాలని ఎదురు చూస్తుంది తప్ప ఆయన ప్రేమ చంపాలనో శిక్షించాలని ఎదురు చూడట్లేదండి. ఆ ప్రేమను ఒక్కసారి అర్థం చేసుకోండి. చేతిలో అధికారం ఉండి అన్ని ఉండి కూడా నువ్వు ఏడిపిస్తున్నా భరిస్తున్నారే గాని నిన్ను చంపాలనుకోవట్లేదు, నరకానికి తోసేయాలనుకోవట్లేదు ఆయన. ఆ సహనమూర్తిని అర్థం చేసుకోండి, ఆ ఓర్పు గల దేవుణ్ణి అర్థం చేసుకోండి, ఆ ప్రేమను అర్థం చేసుకోండి. దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటాను. ఆయన కోపాన్ని అణుచుకుంటున్నారు, నీ మీద ఉన్న కోపాన్ని నా బిడ్డ అర్థం చేసుకుంటుంది. నా త్యాగాన్ని గుర్తిస్తే, నా ప్రేమను గుర్తించి త్వరగా మారి సాక్షిగా ఉంటదని చెప్పి ఉంటాడని చెప్పి ఎదురు చూస్తుందండి. దయచేసి ఆయన బంధించద్దు. ఏడుస్తున్నారు, ఆయన లోపల నుండి ఏడుస్తున్నారు. నీలోకి వచ్చింది బంధించబడతానికి కాదు, నీలోకి వచ్చింది బంధించబడటానికి కాదు.
అలా అయితే వచ్చి ఉండేవాళ్ళు కాదు. నీలోంచి అలా అందరిలోకి వెళ్ళిపోతారు, నీలోంచి అందరిలోకి వెళ్ళిపోతారు అనుకున్నారు ఆయన. ఆయన పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళు సంతోష పెడతారు అనుకున్నారు. అన్ని ఆశలు అడి ఆశలు అయిపోయినాయండి. తొంభై తొమ్మిది తప్పుల వరకు ఆయన భరిస్తారు. వందో తప్పుకి పరిపూర్ణత వస్తుంది, తోసేస్తారు. ఈ రోజు నుంచి అయినా మీరు మారకపోతే మీ కర్మ. మహోన్నతుడు తండ్రి ప్రేమస్వరూప ప్రభ, వాక్యమైనది వాక్యం ద్వారా సూటిగా నాతో మీతో మీరు మాట్లాడారు. మాతో మాట్లాడిన దైవమా మీకు స్తోత్రం. మీ యొక్క ప్రేమని, సహనాన్ని, ఓర్పు మాకు తెలియజేశారు తండ్రి. ఈ రోజు నుంచి మేము మిమ్మల్ని బంధించకుండా జాగ్రత్తగా పరిచయం చేసి మిమ్మల్ని సంతోషపెట్టే కృప దయచేయండి ప్రభు. మీరు అంటున్నారు గిన్నె నీళ్ళు ఇచ్చిన ఆశీర్వాదం పోగొట్టుకోరు, ఎందుకు అలాగా నన్ను నాకు సంబంధించిన అన్నింటిని బంధిస్తున్నాను అడుగుతున్నారు తండ్రి. నా పాపాన్ని క్షమించండి, పశ్చాత్తాపడే మనసు వండి యేసయ్య పరిశుద్ధమైన నామములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.